అందరికీ నమస్కారం ఈరోజు వేటు న్యూస్ లో ఇందుకుపేట ఎస్ఐ గారు మాట్లాడిన విషయాల గురించి తర్వాత కొన్ని మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీడియా గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ అయిన విషయాల గురించి వివరణ ఇచ్చేదాని కోసం మీతో మాట్లాడటం జరుగుతుంది ముందుగా దీనికి సంబంధించి పల్లెపాడులో పంచాయతీ స్థలం శుభ్రం చేయమని చెప్పి అక్కడ చెట్లు చెదలు పెరిగిపోయి పాములు పురుగులతో ఇబ్బంది ఉందని చెప్పేసి చాట్ల మాధవి మరి ఆ చుట్టుపక్కల ఉండే కొంతమంది పంచాయతీ కార్యదర్శికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు దానిని బేస్ చేసుకుని పంచాయతీ వారు కొంతమందిని పంపించి ఆ ప్లేస్ని క్లీన్ చేస్తున్న సమయంలో చేసి ఈ ఫిర్యాదు ఇచ్చినటువంటి వాళ్ళతో గొడవ పడ్డారు గొడవపడి వాళ్ళు వాళ్ళని అసభ్యంగా తిట్టడం బెదిరించడం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని ఎస్ఐ గారు ఒక కేసు రిజిస్టర్ చేశారు చాట్ల మాధవి ఇచ్చినటువంటి రిపోర్టు మీద సుమ మరియమ్మ తదితరులు ఐదు మందిపై ఆ కేసు విచారణలో భాగంగా ఆయన పల్లిపాడు వెళ్లి ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది ఆ ఎంక్వైరీ చేస్తా ఉన్న క్రమంలో ఈ వీడియోలో ఉన్నటువంటి మహిళ పేరు మరియమ్మ ఆవిడ ఎస్ఐ గారిని న్యాయం చేయండి సార్ అని చెప్పి అడిగింది ఎస్ఐ గారు కూడా న్యాయమే అని చెప్పి అన్నాడు తర్వాత ఆయన మళ్ళీ మాట్లాడుతూ విచారణ చేస్తా ఉంటే వీళ్ళందరినీ మాట్లాడతారు ఏం సార్ అదేం సార్ న్యాయం చేయండి అని చెప్పి మళ్ళీ అడిగింది ఆమె దాని మీద ఈయన కొంచెం గద్దించి నువ్వు అంత వరకు ఆపు అని చెప్పి అన్నాడు ఇది కేసు విచారణలో ఆమె పదే పదే ఆటంకం కలిగిస్తుంది అన్నటువంటి ఆ సందర్భంలో జరిగిందే తప్ప ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి ప్రజలకి విన్నవించేది ఒకే మాట మీకేదైనా సరే ఎస్ఐ దర్యాప్తు చేసే విషయాల మీద ఆక్షేపణ ఉన్నట్లయితే పైన హైరాకీ ఉంది ఇన్స్పెక్టర్ కానీ డిఎస్పీ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ఫిర్యాదు చేసి మీరు రిడర్సులు పొందేటువంటి అవకాశం ఉంది అలా కాకుండా వ్యక్తిగతంగా డిపార్ట్మెంట్ కొంచెం డిఫేమ్ చేసేటువంటి మాటలు మీడియా ద్వారా కానీ వ్యక్తపరిస్తే డిపార్ట్మెంట్ డిక్మెంట్కి ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను దయచేసి ఏదైనా మా సిబ్బంది కానీ మా అధికారులు కానీ తప్పు చేసినట్లయితే మీరు పై అందరికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏదైనా ఒక విషయాన్ని మీరు టెలికాస్ట్ చేసేటప్పుడు నిర్ధారణ చేసుకుని ముందుగా ఎంతవరకు వాస్తవం అని టెలికాస్ట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాను ఎందుకంటే పోలీస్ స్టేషన్లో విచారణ అంటే ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ లేదా ఒక వ్యక్తి ఒక కొంతమంది వ్యక్తుల మధ్య కానీ లేదా రెండు వర్గాల మధ్య కానీ ఉంటాయి ఒక వెర్షన్నే తీసుకొని పోయేటప్పుడు మీకు కొన్ని వాస్తవాలు తెలియకుండా పోయే అవకాశం ఉంది కాబట్టి మీ దగ్గరికి ఎవరైనా ఒకళ్ళు వచ్చినప్పుడు మీ వృత్తిలో ధర్మంగా మీరు తీసుకుంటారు అదేవిధంగా దానికి సంబంధించిన అధికారి దగ్గరైనా వివరణ తీసుకోండి సార్ ఈ విధంగా అంటున్నారు ఏంటని లేదా కౌంటర్ పార్టీ దగ్గరైనా తీసుకొని మీరు ఆ రెండు విషయాలు కూడా ప్రచురిస్తే వ్యూయర్స్ జస్టిఫై చేసుకుంటారు ఏది కరెక్ట్ ఏది కాదని కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది ఇక్కడ ఒకరిద్దరు మీడియా మిత్రులతో ఏదో కొంత గ్యాప్ ఉన్నట్టుగా తెలుస్తోంది దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాం మేము కూడా మా వాళ్ళు తప్పు చేస్తే డెఫినెట్ గా మా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది కాబట్టి తొందరపడి వన్ సైడెడ్ న్యూస్ పబ్లిక్ లో అపోహల కలిగించేటువంటి న్యూస్ పోలీస్ శాఖకి మర్యాద తగ్గించేటువంటి వార్తలు మీరు నిర్ధారణ చేసుకోకుండా టెలికాస్ట్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను లేదండి మీడియాని ఎట్టి పరిస్థితుల్లో మేము తప్పుబడ్డం ఎందుకంటే మీ దగ్గరికి అందరూ వచ్చి మీకు చెప్పాలనేది ఏం లేదు మీ దగ్గరికి ఎవరు వస్తారో వాళ్ళ వివరణ మీరు తీసుకుంటారు తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఏదైనా మా మా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఏదైనా ఆరోపణలు ఉంటే వివరణ తీసుకోమని మాత్రమే మేము కోరుతా ఉన్నాం ఇప్పుడు మరియా తప్పు చేసినట్టు సార్ మీడియా తప్పు చేసినట్టు సార్ మీడియా తప్పు చేసింది మరియమ్మ తప్పు చేసింది అనే మరియమ్మ మీద కేసు ఉందండి మా దగ్గర గతంలో ఎప్పుడు లేదు సార్ మీడియా ఇలా చేసింది గతంలో ఎప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు ఉంది ఏ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంట్ గురించి చెప్పగలుగుతాం కానీ మేము జనరలైజ్ చేసి నేను మాట్లాడలేదు కదా గతం ముందు అనేది అది వెయిటింగ్ ఇస్తున్నారు

చాలా మంది చేసేటువంటి కష్టం మంచి కూడా రాంగ్ వేలో పోతుంది మా రిక్వెస్ట్ మాట్లాడిన వర్షన్ ఎట్లా ఉందంటే నేరుగా మీడియానే తప్పు చేసుకున్నానట్టుగా చెప్పారు మీరు మాకు అదే అర్థమైంది నేను అందుకే ఫస్ట్ అడిగింది మీడియా తప్పు చేస్తుందా అది కూడా చెప్పారు మీ క్లారిఫికేషన్ అసలు కాదు కాదు రేవి ఇప్పుడు మీరు విన్నారే ఒక మాట ఎక్కడో లో వాయిస్ లో అది అసలు మన వాళ్ళు ఎవరు వినలేదు లో వాయిస్ లో వచ్చింది కదా అక్కడ పర్టికులర్ గా పర్టికులర్ గా మాట్లాడుతుండేది అక్కడ ఎక్కడ కూడా రెస్పెక్ట్ అనేది ఒక మహిళకి ఇవ్వలేదు మహిళ మీద ఇవ్వలేదు అనే చేస్తున్నారు ఎందుకు రాసింది ఇప్పుడు అక్కడ దౌర్జన్యం దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అనేది ఆ మేము కూడా దాన్ని సమర్థించట్లేదు అది కరెక్ట్ అని చెప్పలేదు ఎంక్వైరీ స్టేషన్ పరిష్కరించుకోవాలని చెప్తారు సార్ ఎవరి అంటే ఇప్పుడు ఒక కేసు రిపోర్ట్ అయింది విచారణలో భాగంగా ఎస్ఐ గారు అక్కడికి విన్నాడు ఇప్పుడు ఆ వీడియోలో ఉండేటువంటి మహిళ ఆ కేసులో ఆరోపించబడినటువంటి వ్యక్తి ఎక్యూజ్ వేరే వాళ్ళు కూడా విచారించి మాట్లాడతా ఉన్నాడు మాట్లాడుతూ ఉన్నప్పుడు పదే పదే అంతరాయం కలిగించేటప్పుడు అతను కోపడ్డాడు కరెక్ట్ ఎస్ఐ పార్టీ అంటే మేమేం మాట్లాడతాం మా దగ్గర ఫిర్యాదు ఉన్నది నిజం కాదా ఎస్ఐ గారు ఎంక్వైరీ పోయింది నిజం కదా చుట్టుపక్కల జనాలు అందరూ లేరా ఇంకా తీరు కరెక్ట్ కాదు అనేది గతంలో ఇప్పుడు స్టేషన్ కి ఒక మహిళని పిలిచి రాత్రి ఏడు ముక్కలప్పుడు వార్త మేమే పెట్టాం అది దీని గురించి కూడా మీరు ప్రెస్ మీట్ దాని గురించి కూడా ఒక వివరించండి పోలీస్ పరంగా ఒక ఆరు గంటల పైన ఒక మహిళకు ఫోన్ చేసి పీజీఆర్ఎస్ ఫిర్యాదు అనేది ఎవరిది సమస్య పోలీస్కి సమస్య అడిగారు కాబట్టి అడిగారు కాబట్టి ఆ రోజు ఏం జరిగింది మన మైపాడుకు సంబంధించినటువంటి ఒక మహిళ పీజీఆర్ఎస్ లో ఒక అర్జీ ఇవ్వటం జరిగింది వాళ్ళకి ఆల్రెడీ గతంలో భర్తకి అత్తకి ఇవికి వివాదాలు ఉన్నాయి పోలీస్ స్టేషన్ లో కూడా కేసులు నమోదు ఉన్నాయి ఆ ఇంట్లో వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉన్న వలన అత్తా భర్త వెళ్ళి వేరే ఇంట్లో బాడుకుంటున్నారు అత్త పేరుతో వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో ఉండేటువంటి ఇంట్లో అమ్మాయి ఒకటి చిన్న బాబుని పెట్టుకుంటూ ఉంటుంది ఆ గోడ లేదా పడిపోతే ఆమె దాన్ని మళ్ళీ రిపేర్ చేయించుకునే క్రమంలో వాళ్ళ అత్త వచ్చి ఆ రిపేర్ చేసేటువంటి మనుషుల్ని బెదిరించిందని చెప్పేసి ఎలిగేషన్ మా దగ్గర ఆ రోజు ఈ మీరు చెప్పే ఈ ఫోన్ కాల్ జరిగిన రోజు సాయంత్రం సుమారుగా నాలుగు ఇరవై ఐదు ఆ టైంలో ఆవిడే ఆ అర్జీ ఇచ్చినటువంటి మహిళ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి నేను ఇట్లా పీజీఆర్ఎస్ లో అర్జీ ఇచ్చాను సార్ ఇంకా రేపు లాస్ట్ డేట్ మీరు మరి వాళ్ళని నన్ను పిలిపించి విచారణ చేయలేదని చెప్పి చెప్తే స్టేషన్ కానిస్టేబుల్ మాట్లాడి ఎస్ఐ గారు వచ్చిన తర్వాత చెప్తామమ్మా అన్నారు యూజువల్ గా సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల దాకా పోలీసు బయట విజువల్ పోలీసింగ్ వెహికల్ చెకింగ్ ఏదైనా ఫైనల్ రాసుకునేది ఎంక్వైరీలు అన్నీ ఉంటాయి సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషాలకు ఎస్ఐ గారు రిటర్న్ వచ్చిన తర్వాత ఆయన నోటీస్ తీసుకెళ్లాడు సెంటరీ కానిస్టేబుల్ ఎస్ఐ సరే ఒకసారి ఆ కేసు ఆల్రెడీ సివిల్ డిస్ప్యూట్ దానిలో ఆమె పేరుతో ఆస్తుంది ఏదో చేసుకుంటా మనం చేసేది ఏం లేదు ఎండార్స్మెంట్ ఇద్దాం వాళ్ళు రమ్మనండి అని చెప్పి చెప్పారు చెప్తే అప్పుడు మళ్ళీ మా వాళ్ళు పలుమార్లు ఫోన్ చేస్తే అమ్మాయి లిఫ్ట్ చేయలేదు తర్వాత చేసి ఈ టైంలో రమ్మంటున్నారు ఏం సార్ అని చెప్పి ఆ క్రమంలో జరిగింది దానికి ముందు ఉండేటువంటి వ్యవహారం అది ఈ ఏవైతే ఈ ఎస్ఐ గారి మీద ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ నడుస్తుంది ఎంక్వైరీలో మిగతా అందరిని కూడా విచారిస్తాం ఒక ఫేస్ కాదు కాబట్టి ఆ విచారణ అయిపోయిన తర్వాత దానిని బట్టి అవుట్కమ్ కమ్ము క్లీజ్గా అందరికి తెలియజేసారు ఏం అవుట్కోకండి కాకీ బట్ట తీసుకున్న తర్వాత సాయంత్రం పూట మహిళను పిలవచ్చా పిలవకూడదనే విషయాలు తెలుసుకోని సార్ చేయాల్సి ఆవిడ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎనౌన్స్మెంట్ అడిగితే నేను అక్కడ కూడా వాళ్ళ గా ఉన్నాయి సార్ వాయిస్ రికార్డులు పెట్టినారు వదిలిపెడతాను అమ్మాయి మీరు ఈ టైంలో రమ్మంటే రిటర్న్ వెళ్ళేదానికి నాకు ఇబ్బంది నాకు బస్సు దొరకదు లేట్ అయిపోయింది ఈ టైంలో నేను రాను సార్ అంటే అమ్మా నీకు ఇబ్బంది అయితే మేము జీబులో డ్రాప్ చేస్తాం అనేది మాట్లాడారు కంప్లైంట్ దారు ఆమె ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరిని పిలవకుండా మీరు రాండి మీరు రాండి అని అక్కడ మాట్లాడున్నారు ఆ వివాదం పోలీసు చేసేది కాదు కాబట్టి అవతల వాళ్ళని పిలిపించలేదు అది ఆస్తికి సంబంధించి ఇల్లు అనే దగ్గర మాట్లాడుకున్న దాంట్లో పోలీసు చెప్పారు కదా సార్ ఇప్పుడు రేపటి వరకు గడువు ఉంది ఈ రోజు నైటే అవసరం అది పోలీస్ ఇనిషియేషన్ చేసి ఆమెకు ఫోన్ చేయాలంటే అమ్మాయే ఫోన్ చేసింది కాబట్టి అక్కడ క్లోజ్ అయిపోయింది అనే ఉద్దేశంతో రమ్మని చెప్పొచ్చు కోడి పందాలకు సంబంధించి కూడా ఎవరు ఆర్గనైజ్ చేశారు ఎవరు పార్టిసిపేట్ చేశారు దానిలో ఏమైనా వెనక ఎవరు అనే దాని మీద అంతర్గతంగా ఎంక్వైరీ జరుగుతా ఉంది డీటెయిల్స్ అని వచ్చిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకుంటాం ప్రభుత్వం మనకి డ్రోన్ మా దగ్గర రెండు పోలీస్ స్టేషన్లు కలిపి ఒక డ్రోన్ ఉందండి ఆ డ్రోన్ పనిచేస్తా ఉంది వేరే చోట ఆ రోజు మైపాడు బీచ్ లో ఈ హాలిడేస్ ఎక్కువ మంది మనుషులు ఉంటారు అందులో ఏంటంటే ఆ రోజు పదకొండు పదిన్నర ఆ టైంలోనే అల్లూరు ఏరియాలో ఒక నలుగురు పిల్లలు డ్రౌనింగ్ అయ్యారనేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఒక మనిషి ఆల్రెడీ చనిపోయారు మిగతా వాళ్ళు ఆచూకీ తెలియట్లేదు దాంతో తీర ప్రాంతంలో ఉండేటువంటి పోలీస్ స్టేషన్ల సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది ఉన్నతాధికారులు మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి అని ఆ ఏరియాలో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది ఆ టైంలో అది తెలియదంటరా అంటే ఎందుకంటే ఒక రోడ్ మీద వెహికల్ లేలే ఇన్ని కొడ్లు బల్లలు పబ్లికని తీసుకెళ్తున్నారు వం తొవ్వలేదంటరా పోలీస్ సిబ్బంది అంతా కూడా వేరే చోట డ్యూటీలో ఉన్నారు ఒకవేళ ఉద్దేశపూర్వకంగా మా వాళ్ళు తప్పు చేసి ఆ కోడి గోడపందాల ఎంటర్‌టైన్ చేశారని తెలిస్తే వీళ్ళ మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు సార్ సార్ ఒకటి గమనించాలి సార్ ఆటోలుకి మైకెల్ కట్టింది పోలీసులు ప్రచారం చేసింది పోలీసులు అక్కడ ఉండవలసిన బాధ్యత కూడా పోలీస్ వద్ద లేదు అట్లా మేము అక్కడికి పోయాము అంటే ఇక్కడ మొత్తం పోలీస్ ఎప్పుడు కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అండి మొట్టమొదటి ప్రియారిటీ లైఫ్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీస్ ఆఫ్ పబ్లిక్ ప్రియారిటైజ్ చేసుకొని పని చేస్తాం ఉండే సిబ్బంది ఇంతమందే ఈ మండలంలో దాదాపుగా యాభై యాభై ఐదు యాభై ఆరు వేల మంది జనాభా ఉన్నారు రకరకాల ఇష్యూస్ ఉంటాయి ఇష్యూస్ లో మాది సమస్య కదా వాళ్ళదే సమస్య అని మేము కనిపించియారిటై చేసుకుంటాం ప్రియారిటైజ్ మీరు వన్ బై వన్ పోస్ట్ మార్టం చేసే అడిగినప్పుడు మీకు అట్లా అనిపిస్తుంది మేము పనిచేసే క్రమంలో ఆ సిబ్బంది కూడా సరిపోరు తీర ప్రాంతంలో అని మాకు అనిపిస్తుంది మండలం హెడ్ క్వార్టర్స్ లో అందులో స్టేషన్ కి ఇది ప్రజల అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా ఎస్ఐ పాత్రతోనే ఇది జరిగింది అన్ని అన్ని విషయాలు యాంగిల్స్ క్లియర్ కట్ గా దాని మీద ఈ రోజు వరకు ఒక్క దాంట్లో వీడియో ఉన్న ఎటువంటి వాళ్ళ మీద కేసులు గానీ ఏది నమోదు చేయలేదు అనేది ఒక ప్రజల్లో ఉండే అపోహలు అన్ని కూడా తొలగిస్తాం క్లియర్ కట్ గా దాని మీద ఎంక్వైరీ జరుగుతా ఉంది ఎంక్వైరీ అయిపోయి మేము ఒక ఒపీనియన్ కి ఎవిడెన్స్ కోసం మేము ఊరికే ఊరు కనపడితే వాళ్ళు పెట్టేది కాదు కదా ఏ పని చేసినా గానీ కోర్టుకు సబ్మిట్ చేసేదే ఉంటుంది సాక్ష్యాలు కావాలి కాబట్టి ఆ సేకరించే పనిలో అయిపోయిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకుంటాం సార్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా పోలీస్ శాఖ మీద ఆరోపణలు వచ్చినప్పుడే సీఏ గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు కానీ లాండ్ ఆర్డర్ లో ఏదైనా జరిగినప్పుడు మాత్రం సీఏ గారు ప్రెస్ మీట్ పెట్టరు అదే విషయం కోడి పందాలు జరిగిపోవడం నెల రోజులు అవుతుంది ఈ మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు ఈ రోజు వచ్చి మేము అడిగితే మీరు చెప్తున్నారు కానీ ఏ రోజైనా మీరు జరిగిన మరుసటి పెట్టారా అంటే పోలీస్ శాఖ మీద నిన్న న్యూస్ వచ్చింది కాబట్టి ఏదైనా వచ్చింది కాబట్టి చె ఇప్పుడు ప్రజలు అనుకుంటానవసరం లేవు ప్రజల్లో నువ్వు కూడా ఒకటి నా అభిప్రాయం ఇట్లా ఉంది సార్ అంటే నేను ఆన్సర్ చెప్తాను బాధ్యత నా మీద ఉంది ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్ కి సంబంధించి ఇమీడియట్ సూపర్వైజింగ్ ఆఫీసర్ నేను కాబట్టి ఇక్కడ పోలీసు వ్యవహారానికి సంబంధించి ఏదో వచ్చినప్పుడు వివరణ ఇవ్వాల్సిన అవసరం నా మీద ఉంది ఇప్పుడు మీకు తెలియదు ఇంటర్నల్ గా ఇప్పుడు ప్రతిరోజు ఈ స్టేషన్లో ఏం జరుగుతుంది క్రైమ్ వివరాలు మా దగ్గరకు వస్తాయి ఇక్కడ ఏం జరిగిందనేది మేము మా సోర్సెస్ ద్వారా తెప్పించుకుంటా ఉంటాం దాని మీద ఇంటర్నల్గా వాళ్ళకి మెమోరీ ఇష్యూ చేస్తూ ఉంటాం ఎంక్వైరీ చేస్తాం కేసులు పెట్టిస్తాం అన్ని తెలుస్తాం అన్ని మీడియాకి చెప్పాం కదా మీడియాకి చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు లేకపోతే ఆ సందర్భాన్ని బట్టి పిలిచి చేసుకుంటాం తప్పితే మా రోజువారీ వ్యవహారాలను మీడియాతో షేర్ చేసుకుంటాం జరిగి కూడా ఐదారు రోజులు అవుతుంది అని చెప్పి అంటే ఇప్పుడు ఈ రోజు ఏదో శాఖ మీద ఒక ఆరోపణ పరిధిలో పెట్టానని నిజంగా అట్లే ఎందుకంటే ముందు కూడా ఒక సందర్భం అలాగే జరిగింది ఖచ్చితంగా చెప్పాను కదా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైనా ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు దానికి సంబంధించి వివరణ ఇవ్వటం ఈ స్టేషన్ ఇన్ఛార్జి సిఏ గారు నా బాధ్యత దానికోసం ఇస్తాం మా ఇక్కడ జరిగేటువంటి నేరాలు క్రైములకు సంబంధించి ఏమే యాక్షన్ తీసుకుంటున్నారు ఏమనేది మా రొటీన్ అడ్మినిస్ట్రేషన్ లో మేము రిటర్న్ గారే అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం డేటా తెచ్చుకుంటాం కేసులు పెడతాం మా దగ్గర ఉదయం నుంచి సాయంత్రం జరిగే ప్రతి పని మేము మీడియాకి చెప్పలేము కదా సోషల్ మీడియాలో తప్పుగా రాస్తున్నారు అందరు చూసి దాన్ని ఇష్టప్రం రాయబో అక్కడ మాట్లాడుతున్నారు కదా తప్పుగా రాస్తున్నారు ఎక్కడైనా ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఒక ఇష్యూ అంటే ఒక రెండు వర్గాల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య వస్తుంది ఒక వ్యక్తి తీసుకొని రాసినందు వల్ల రాంగ్ గా పోతుంది దయచేసి మీరు అవకాశం ఉన్నంత వరకు వివరణ సంబంధిత పోలీస్ అధికారి దగ్గరైనా తీసుకోండి సార్ ఇలా చెప్పాడు మాకు ఏంటి సార్ కరెక్టా కాదని మీరు మీకు వాళ్ళ వాళ్ళ వర్షం రాయండి మా వర్షం కూడా రాయండి నా అభిప్రాయం అది కాదు అది కాదు తప్పలేదు ఎందుకంటే మీకు ఎట్లా తెలుసు మీరు ఎంక్వైరీ చేయరు మీరు ఇన్వెస్టిగేషన్ చేయరు మీకు విషయాలన్నీ ఎట్లా తెలుస్తది తెలియదు కదా మీ దగ్గరికి ఎవరో ఒక అతను వస్తాడు అన్నా నాకు ఇది ఇబ్బంది జరిగింది మా పోలీస్ స్టేషన్ లో న్యాయం జరగలేదు అంటారు మీరు రికార్డ్ చేసుకుంటారు రైట్ నేనేమంటారా దాని మీద ఒక చిన్న ఎస్ఐ వివరణ అడగండి ఏమండి మీ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి పలానా ఆయన ఇలా వచ్చాడు మా దగ్గరికి ఈ విధంగా చెప్తున్నాడు మీరు ఏం చెప్తారు సార్ అంటే మా వెర్షన్ కూడా తీసుకో అంతే తప్ప మీరు తప్పు చేశారంటే నేను ఎప్పుడు మాట్లాడట్లేదు సార్ గతంలో జరిగిన ప్రెస్ మీట్ లో కూడా మీడియా వాళ్ళు తప్పు అనేది చెప్పారు అంతే కానీ ఇక్కడ రమేష్ బాధితుడు కూడా దానికని నా నుంచి సైడ్ ఇచ్చేందంటే అప్పుడు మన పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ వస్తా ఉంటాయి సార్ మనం కట్టే ప్రతి కేసు ఎఫ్ఐఆర్ కట్టే ప్రతి కేసు అన్ని కట్టగా జరుగుతుంటామా మిస్టేక్ జరుగుతున్నా నిన్న చెప్పాను కదా మా మా దగ్గర కొంచెం ప్రాథమికంగా సాక్ష్యాధారం ఉంటే అంటే దాన్ని మీకు లీగల్ టెర్మినాలజీలో కాగ్నిజబుల్ అఫెన్స్ అంటారు కాగ్నిజబుల్ అఫెన్స్ రిపోర్ట్ అయితే ఎస్ఐ ఎఫ్ఐఆర్ కట్టాలి నాన్ కాగనిజబుల్ అని ఉంటాయి ఎవరైనా వ్యక్తులు తిట్టుకున్నారు తోసుకున్నారు ఉంటాయి అవి మీరు డైరెక్ట్ గా ఎఫ్ఐఆర్ కట్టుకూడదు కోర్టు పర్మిషన్ తీసుకొని అట్లా లీగల్ ఫ్రేమ్ లో మేము ఏం చేయాలో అదే చేస్తాం మా దగ్గరకు వచ్చిన రిపోర్ట్ తప్పైతే కేసు తప్పని చెప్పి తర్వాత క్లోజ్ చేసే కేసులు కూడా ఉన్నాయి మొన్న పెట్టిన ప్రెస్ మీట్ లో రమేష్ అనే బాధితుడు నన్ను ఇక్కడ నుంచి అని చెప్పి స్టేషన్ లోనే జరిగింది ఆ వీడియోలు చేయండి నా తప్పు ఉంటే నాకు ఇటువంటి శిక్షణండి చేయండి అని అన్నారు దాని మీద మీరు ప్రెస్ మీట్ లో ఎక్కడ ప్రస్తావం తీసుకురాకుండా కొందరిద్దరు ఒకరిద్దరు కావాలని మీడియా వ్యక్తులు మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళకున్న పర్సనల్ విభేదాల వల్ల కావాలని చేస్తున్నారు అని చెప్పడం ఎంతవరకు కరెక్టు దాని మీద మీరు సిసి ఫుటేజ్ రిలీజ్ చేసి ఆ ఆ అనేది అనేది కూడా కూడా విచారణ లో ఇంకొకటి సార్ అంటే ఇంకొక వివరణ ఏంటంటే మీడియా వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళం కూడా ఎప్పుడు నుంచి ఉన్న వాళ్ళం మాకు ఎప్పుడు శత్రుత్వం లేదు పోలీసులతో ఇంకోటి అనాధమ్ములు కాదు మనం ఇప్పుడు ఉంటారు రేపు వెళ్ళిపోతాం కానీ ఏంటంటే మీరు ఏంటంటే వ్యక్తిగతంగా చేస్తున్న వాడిని ప్రతిసారి అంటే ప్రతి ప్రెస్ మీట్ లో కూడా మీడియా వాళ్ళు వ్యక్తిగతంగానే పోలీస్ శాఖని ప్రతిసారి ఇట్లా చేస్తున్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది కరెక్ట్ సార్ ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన ఏదైతే వివరాలు లేకపోతే వచ్చిన ఆధారాలు సరే ఒకటి మనుషులకి వచ్చేటువంటి సమాచారం కరెక్టా కాదని చెప్పి తెలుసుకోకుండా ఇవ్వటం వచ్చేటువంటి గ్యాప్ ఇది దానికి మేము చెప్పేది కూడా అందరిని ఉద్దేశించి అంటున్నా ఇప్పుడు మా పోలీస్ స్టేషన్ లో పనిచేసే సిబ్బంది ఒకళ్ళ తప్పు చేశారనో ఎట్లా ఉంటదో అట్లానే మీడియా గ్రూప్ లో ఉండే వ్యక్తి కూడా ఒకళ్ళ పొరపాటు పడి ఉండొచ్చు దాన్ని సరి చేసుకోమని మాత్రమే నేను రిక్వెస్ట్ చేశాను తప్పితే మీరు తప్పు చేశారు మీరే నేరం చేశారు అట్లాంటి మాటలు ఎప్పుడు మాట్లాడాలా మీరు చెక్ చేసుకుంటూ కావాలండి వాళ్ళ దగ్గర వచ్చిన సమాచారాన్ని క్లారిఫై చేసుకోకుండా ఇచ్చినందువలన ఈ ఇబ్బంది వస్తుంది దయచేసి క్లారిఫై చేసుకుంటారు మాత్రమే చెప్తున్నా ఇప్పుడు ఎస్ఐ గారు ఒక గ్రూప్ పెట్టాడు సార్ మీడియా గ్రూప్ అని గ్రూప్ పెట్టాడు ఆ పెట్టినప్పుడు అలాగే

బాబు ఏదైనా సరే సొసైటీ కోసం పని పనిచేసేటువంటి వాళ్ళు మీరు ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళు మేము పబ్లిక్ సర్వెంట్స్ ఒక విభాగానికి సంబంధించి మేము పబ్లిక్ సర్వీస్ చేసేటువంటి వాళ్ళం ఏదైనా ఉంటే మీ ద్వారా మేము సమాచారం తీసుకొని ఇంకా బెటర్ సర్వీసెస్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తాం తప్ప మీతో విభేదానికి మాకు అవసరం లేదు ఎవరు కూడా మీ మిమ్మల్ని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైనా ఉంటే ఇంపార్టెంట్ ఏదైనా ఉంటే ప్రజలకు మంచి మీరు మీరు మేము ఘర్షణ పడేదో లేదా మిమ్మల్ని తప్పు ఉద్దేశంతో మేము అనుకోవటమో మిమ్మల్ని తప్పు ఉద్దేశం మీరు అనుకోవటం కాదు మనం అందరం కలిసి ఒక బెటర్ సొసైటీకి లాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసేదానికి అందరూ మీరు కూడా ఈ సొసైటీలో పార్ట్ అండ్ పార్సులు అందరూ తలా చేసి కోఆపరేట్ చేయమని చెప్పి చెప్తా ఉన్నాం మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్ గా సిస్టం సిస్టమ్ ఇది ఆ ఎందుకూరుపై ఎస్ఐ ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఆయన సొంత రాజ్యం కాదు ఇంకోటి కాదు ఇది సిస్టమ్ ఆయన పైన అధికారులు చాలా మంది ఉన్నారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నటువంటి పవర్ ఉండే అధికారులు అందరూ ఉన్నారు వాళ్ళు తప్పు చేశారని నిర్ధారణ అయితే ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి ఎలిగేషన్స్ అన్నింటి మీద కూడా ఎంక్వైరీ ఆర్డర్ చేశారు ఎంక్వైరీలు ప్రూవ్ అయితే డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటాం అది ప్రాసెస్ లో ఉంది కాబట్టి మీరు అపోహలు పెట్టుకొని ఇవాళ వాళ్ళ నిమిషంలో జరిగిపోవాలని దయచేసి అట్లా అనుకోవద్దు ప్రొసీజర్ ఉంటుంది